ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ జీవితంలో ఒకవేళ నువ్వు అసలు సమస్యలే వద్దనుకుంటున్నావా, don't expect a life like that. అది బేబీ బేబీ స్టేజ్. విశ్వాసంలో కూడా ఎదగాలండి. శారీరకంగా ఎట్లా ఎదుగుతున్నామో ఆత్మలో కూడా ఎదగాలి. ఆత్మలో ఎదగడం అంటే ఏంటంటే కొన్నిసార్లు దేవుడు కొన్ని పరిస్థితులు అలౌ చేస్తాడు అంతే. నువ్వు ఆయన కొరకు నిలబడినప్పుడు క- వస్తాయి కష్టాలు. తప్పు చేసినందుకు కాదు కష్టాలు వచ్చేది, ఆయన కొరకు నిలబడినందుకు కొన్నిసార్లు నీకు శ్రమ వస్తుంది. ఆయన కొరకు నిలబడినందుకు కొన్నిసార్లు హింస అనుభవించాల్సి వస్తుంది. కొన్నిసార్లు సింహపు బోను లాంటి అనుభవాలు, సింహపు గుహ లాంటి అనుభవాలు, కొన్నిసార్లు అగ్నిగుండం లాంటి అనుభవాలు గుండా కూడా దేవుడు పంపిస్తాడు. కానీ you will have the supernatural protection. దేవుని యొక్క అద్భుతమైన కాపుదల, దేవుని యొక్క అద్భుతమైన భద్రత, దేవుని యొక్క ప్రొవిజన్, దేవుని యొక్క ప్రెజెన్స్ను చాలా చాలా ప్రత్యేకమైన విధానంలో అలాంటి పరిస్థితుల్లో మనము అనుభవించగలం. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరు వచనం యొక్క మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము. భక్తి నిజంగా దేవునికి ఇష్టమైన భక్తి చేసేవారికి ఏమొస్తుందండి? భక్తి వలన ధైర్యము వస్తుంది. నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా, దానియేలు అంత ధైర్యంగా, అసలు సింహం దగ్గరికి వెళ్తుంటేనే ఎన్ని గుండెలు ఉండాలండి? ఒక్క సింహం చూడడానికే దగ్గర నుండి చాలా గుండెలు ఉండాలి. కొన్నిసార్లు గ్లాస్, ఒక గ్లాస్ బాక్స్లో లేదంటే ఒక గ్లాస్ కవరింగ్ పెట్టేసి ఆ లోపల సింహాలని, చీతాస్ని ఇట్లాంటి వాటిని పెడతా ఉంటారు జూస్లో. కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లలు అక్కడ కూర్చుని ఉంటారు, ఆ గ్లాస్ దగ్గర కూర్చుంటారు ఇటువైపు. సడన్గా వెనక నుండి ఏం చేస్తారంటే సింహం అనుకుంటే దానికి గ్లాస్ అని తెలియక, ఓ నాకు ఒక మంచి ఫుడ్ దొరికేసారు, పరిగెట్టుకుంటూ వస్తుంది. మీరు చూస్తే కొన్ని వీడియోస్లో వెనక్కి పిల్లలు కరెక్ట్గా అది వచ్చినప్పుడు చూడగానే ఉలిక్కి పడిపోతారు. వాళ్ళు అనుకుంటారు అయిపోయింది నా మీద, కానీ ఆ సింహము డిసప్పాయింట్ అయిపోతుంది. ఈ పిల్లలు కూడా అమ్మయ్యా ఇక్కడ ఒక గ్లాసు ఉంది. కొన్నిసార్లు మన జీవితంలో ఆ సమస్య అంత దగ్గరకు వచ్చేసినప్పుడు మా మామూలుగా అయితే మన గుండె ధైర్యము సరిపోదు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి ఇష్టమైన భక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు ఎన్ని గుండెలు ఇస్తాడంటే అందరికీ ఇంతే ఉంటుంది. మన గుండె సైజ్ ఎంత తెలుసా? మన ఫిస్ట్ అంత అంట. సైన్స్ బుక్స్లో చదువుంటారు కదా, మన గుండె సైజ్ ఎంత అంటే మన పిడికిలి, మన ఫిస్ట్ సైజ్ ఇట్లా పెడితే నాకు నాకు ఇంత గుండె ఉంటుంది, మీకు మీ పిడికిలి అంత గుండె ఇంత గుండె. కానీ అన్ని సింహాలను ఎదిరించి అక్కడ కూర్చోవాలంటే దానియేలుకి ఎన్ని గుండెలు ఉన్నాయి? ఒక్క గుండె. కానీ ఆ ఒక్క గుండెలో ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధి, the angel of the Lord encamps around all those who fear him. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఆయన దూత నీకు కావలి ఉంటుంది, నీకు తెలుసా అది? నువ్వు చీకట్లో ప్రయాణం చేస్తున్నా, నువ్వు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నా, నువ్వు నీ ఇంటిలో ఒకవేళ ఒంటరిగా ఉన్నా, ఎంత భయానకమైన పరిస్థితుల గుండా వెళ్తున్నా, you have the angels of God surrounding you. దేవుని దూతలు నిన్ను చుట్టుముట్టే మనకు సేవ చేయడానికి దేవుడు తన దూతల్ని ఏర్పాటు చేసి, ఎంత భాగ్యం అండి. రక్షింపబడిన విశ్వాసులకు సేవ చేయడానికి దేవుడు తన దూతల్ని ఏర్పాటు. నేను అనుకుంటాను, ఇన్ని జాన్ వెస్లీ గారు మా వివాహం అయ్యాక లక్షల లక్షల మైళ్ళు, ఎయిర్ మైల్స్, ఆ తర్వాత రోడ్ల మీద ఎన్ని ప్రయాణాలు, ఎన్ని ప్రయాణాలు, ఒక్కసారి కూడా ఏ ప్రమాదం అవ్వకుండా దేవుడు అలా కాపాడాడంటే అది చిన్న విషయం కానే కాదండి. ఫార్టీయత్ బర్త్డే అప్పుడు స్తుతి కూడిక పెట్టుకోవాలి, మీ అందరినీ పిలవాలని ఉంది. ఒక ప్రక్క ఆలోచన, కొంతమంది ఉంటారు కదా ఏడ్చేవాళ్ళు ప్రతిదానికి, అంత పెద్దగా చేయాలా, అంతగా సెలబ్రేట్ చేసుకోవాలా, అంత స్తుతి కూడిక పెట్టుకోవాలా, ఏడ్చేవాళ్ళు ఎప్పుడు ఉంటారు ఒక పక్కన. నాకు ఆలోచన వస్తాం, దేవా చేయాలా వద్దా అని ఆలోచన చేస్తూ ఉంటే దేవుడు నాతో ఆ రోజు మాట్లాడిన మాట ఏంటంటే, ఎన్ని లక్షల కిలోమీటర్లు నా దాసుడు ఖండాలు దాటి ప్రయాణాలు చేస్తూ ఉంటే నేను ఇంత కాపాడానే, నేను ఇంత వాడుకున్నానే, ఇంత నడిపించానే, నువ్వు దేవుని ప్రజల మధ్యలో ఆయన్ని ఘనపరచవా, ఆయన్ని స్తుతించవా? ఇది సెలబ్రేట్ చేసుకొని నన్ను ఆరాధించే మోమెంట్ కాదా? నేను అన్న, ప్రభా ఎవ్వరేమనుకున్నా పర్వాలేదు, ఆ రోజు దేవుని బిడ్డలందరినీ పిలుచుకొని ఒక ఘనంగా స్తుతి కూడిక ఏర్పాటు చేసుకొని నీ కార్యాలను గురించి నిన్ను ఘనపరచాలయ్యా స్తుతి. ఆ రోజు దేవుడు ఆలోచన ఇచ్చిన తర్వాత I shut down every negative thought. వచ్చిన ప్రతి ఆలోచన పక్కకు దోసేసానండి. నీ జీవితంలో కూడా దేవుడు నీకు తన దూతల కాపుదలు ఇచ్చి ఎట్లా కాపాడుతున్నాడో నీకు తెలియదు. చాలాసార్లు హెయిర్ లైన్లో వెంట్రుక వాసిలో చాలా ప్రమాదాలు నీకు తప్పిపోయింటే నీకే తెలియదు. కొన్నిసార్లు వెనక్కి తిరిగి చూస్తే కానీ నీకు అర్థం కాదు. చాలాసార్లు తెలుసా, టెరబుల్ యాక్సిడెంట్స్లో ఒక్క ఒక్క హెడ్ ఆన్ కొలిషన్ అయ్యి అక్కడికక్కడ స్పాట్లో చనిపోయిన వాళ్ళు ఎంతమంది అండి. దేవుడు తన దూతలను మనకు కాపుదలగా ఇచ్చి మనల్ని భద్రపరుస్తున్నాడంటే కారణం ఏంటంటే, ఆయన యందు భయభక్తులు గలవారికి ఆయన కాపుదల, ఆయన భద్రత ఎప్పుడూ ఖచ్చితంగా సమృద్ధిగా ఉంటుంది. హల్లెలూయా.